హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ లడ్డు చేస్తుంది. Let's go and watch.
Hi, hello, నమస్తే. Welcome to Rani's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. చాలా తక్కువ పడతాయి, తక్కువ టైంలో అయిపోతుంది. ఏమేంటి కావాలంటే బాదం పలుకులు, కొబ్బరి పొడి, జీడిపప్పు, కిస్మిస్, ఇలాచి, బొంబాయి రవ్వ, షుగరు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టేసుకొని దాంట్లోకి రెండు గెరిటెలు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి డ్రై ఫ్రూట్స్కి అన్నీ ఫ్రై చేసుకోవడానికి సరిపోయేంత, రవ్వ కూడా అన్నిటికీ సరిపోయేంత నెయ్యి వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ గీ అండి. ఇది మీకు కావాలంటే ఈ రెసిపీ కూడా, how to make గీ అనేది కూడా కావాలంటే మీకు కామెంట్స్లో పెట్టండి, నేను అది కూడా చూపిస్తాను. నెయ్యి హీట్ ఎక్కిందండి ఇక్కడ. ఇప్పుడు జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు బాగా దోరగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. అలా అని మాడిపోగొట్టకండి, మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు ఫ్రై అవుతున్నప్పుడే బాదం పలుకులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నేను బాదం పప్పులు సన్నగా కట్ చేసుకున్నానండి. అలా వేసుకుంటేనే కొంచెం బాగా ఫ్రై అవుతుందని. బాదం పలుకులు, జీడిపప్పు రెండు బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కప్లోకి తీసేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు బాగా ఫ్రై అయిందండి. ఇంకా అలా అలా ఫ్రై అయితే చాలు. మరీ ఎర్రగా వచ్చినా కూడా గట్టిగా అనిపిస్తుంది. దోరగా వేగింది, తీసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కిస్మిస్ ఫ్రై చేసుకుందామండి. కిస్మిస్ ఫ్రై చేసుకున్న తర్వాత అది వెంటనే ఫ్రై అయిపోతుంది, జస్ట్ టూ మినిట్స్లో. జీడిపప్పు బాదం పప్పుతో వేయిస్తే ఇవి మాడిపోతాయని ఇది సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. అది చూసారా, అలా తిప్పుతుంటేనే బబుల్స్ బబుల్స్గా వచ్చేస్తాయి, ఉబ్బేస్తాయి అన్నమాట బాగా. వెంటనే తీసేసుకుంటున్నాను, బౌల్లో తీసేసుకుంటున్నాను. కిస్మిస్ అంతా తీసేసుకున్న తర్వాత కొబ్బరి అండి. కొబ్బరి ఎండు కొబ్బరి, అది అంటే మరీ ఎండి ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి కాదు. అంటే మన దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, ఆ కొబ్బరిని కొంచెం ఎండబెట్టి తురుముకున్నదనమాట. అది వచ్చేసి టూ కప్స్ కొబ్బరి తీసుకుంటున్నాను నేను. టూ కప్స్ కొబ్బరి ఫ్రై చేసుకోవాలి. అదే నెయ్యిలో బాగా రెడ్గా వచ్చేటట్టు ఫ్రై చేసుకుందాము. టూ కప్స్ కొబ్బరి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. మరీ మాడిపోతుంది. ఈ కలర్ అయితే బాగా అనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది కూడా చూడటానికి. ఇది వెంటనే మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. అదే నెయ్యిలో నేను రవ్వ వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది. రవ్వ వచ్చేసి వన్ అండ్ హాఫ్ బౌల్ తీసుకున్నాను నేను. వన్ అండ్ హాఫ్ బౌల్ రవ్వ బాగా కొంచెం కలర్, మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఫుల్గా పెడితే మాడిపోతుంది.
మనకి అర్థమవుతుంది, నూక నూకగా కనిపిస్తుంది అనమాట. మంచిగా ఫ్రై అయింది. దీని తర్వాత ఆపేసుకోండి. రవ్వ వేయించి తీసేసుకున్నాం కదండి. ఇక్కడ నేను ఒక కప్పు పాలు చూపిస్తున్నాను. అవి కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడే చల్లగా అయిపోయినాయి. ఇందాక ఫ్రై చేసిన రవ్వ, కొబ్బరి అన్నీ బౌల్లోకి వేసాను. అదిగోండి కలుపుతున్నాను. అలా ఇవి కొంచెం వేడి తగ్గేంత వరకు బాగా కలుపుకోవాలి, ఆరేంత వరకు. రవ్వ, కొబ్బరి పొడి అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. దీంట్లోకే ఒక బౌల్ షుగర్ తీసుకుంటున్నానండి. ఈ బౌల్ షుగరు వేసుకోవచ్చు, లేదంటే మనము రవ్వ మనము వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాం కాబట్టి ఈ బౌల్తో తీసుకున్నాను నేను రవ్వ రవ్వ అలానే షుగర్ కూడా మీకు వన్ అండ్ హాఫ్ కప్ కావాలంటే తీసుకోవచ్చు. సేమ్ స్వీట్ కావాలంటే, లేదు కొంచెం తక్కువ తింటామంటే ఈ బౌల్ తీసుకుంటే సరిపోతుందండి. షుగరు, రవ్వ, కొబ్బరి పొడి అన్నీ మిక్స్ అయ్యి బాగా కలుపుకోవాలండి. ఇది బాగా వేడిగా ఉంది, అందుకే గెంటతోనే కలుపుతున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసేసుకుందాము. దాంట్లో కప్పులో నెయ్యి కూడా ఉంది, ఆ నెయ్యి కూడా మొత్తం దాంట్లోకి వేసేసుకుందామండి. జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసేసుకున్న తర్వాత కిస్మిస్ కూడా దీంట్లో వేసేసుకుందాము. అదిగోండి కిస్మిస్ కూడా వేస్తున్నాను దాంట్లోకి. చూడటానికి బాగా కలర్ఫుల్గా ఉంది కదా, బాగా కనిపిస్తుంది. అట్లా కాలుతున్నాయండి, అందుకే అట్లా వేస్తున్నాను. అలాగే ఇక్కడ ఇలాచి వేసుకోవాలి, అందుకోసం మా బాబు ఇలాచి వేసి దంచుతున్నాడండి రోట్లో వేసి. అలా ఫ్రెష్గా దంచుకుంటేనే స్మెల్ బాగుంటుంది, అందుకే ఎప్పటికప్పుడు అలా దంచుకుంటాం మేము. అది కొంచెం చూసారు కదా, మా బాబు యాలక్కలు దంచాడు, నేను వేసేస్తున్నాను. మనం ఆ తొక్కలు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చండి. నేను ఇక్కడ తీసేస్తున్నాను, పంట కింద పడితే బాగా అనిపించదు అని చెప్పి అవి తీసేసి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. మొత్తం ఇంకా అట్లా ఉండొచ్చే విధంగా పట్టుకుంటే వేడి సరిపోయేంత విధంగా పట్టుకుంటున్నాను. ఇంకా పాలు పోసుకుంటున్నాను. పాలు వన్ కప్ తీసుకున్నాను, కానీ ఒకటేసారి పోయకూడదండి పాలు, కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఒక ఒకటేసారి పోసేస్తే మనకి బాగా లూజ్ అయిపోతుంది అంత, అందుకనే సగం పోసాను, ఆపేసాను అనమాట. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాము బాగా. అదిగోండి కిందకి పైకి మొత్తం మిక్స్ చేసుకుంటే లూజ్ అవుతుంది. షుగర్ ఉంది కదా, ఆ షుగర్ కొంచెం కరిగేసి లూజ్ అవుతుంది రవ్వ అంతా. అందుకని అట్లా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా ఉండ చేసి చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కొంచెం పోసి బాగా కలుపుకోవాలి.
ఇలాంటప్పుడు మనం ఒకసారి ఉండ చేసి చూసుకుంటే ఉండ అయిందనుకోండి సరిపోయినట్టు, లేదంటే మళ్ళీ కొంచెం పాలు పోసుకోవాలి. ఇక్కడ ఉండ చేసి చూపిస్తున్నాను, అవ్వట్లేదు. అందుకని మళ్ళీ ఒకసారి ఇందాక మనం పోసిన పాలల్లో ఇంకా సగం పాలు ఉన్నాయి కదా, వాటిలో ఇంకా కొన్ని పాలే కలుపుకుంటున్నాను. మొత్తం పోసుకోవద్దండి ఒకటేసారి. అదిగోండి కొంచెమే పోసాను. పోసి మొత్తం బాగా మిక్స్ అవ్వాలి, కిందకి పైకి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయితే మనకి రవ్వ పాలు సారీ రవ్వ షుగరు అంతా మెల్ట్ అయ్యి దగ్గరకు వస్తుంది అనమాట. ఇదిగోండి నాకు ఈ పాలు మిగిలాయి, అందుకే చూపిస్తున్నాను. ఇందాక పోసిన పాలు సరిపోయాయి, ఇవి కూడా పోసేస్తే బాగా లూజ్ అయ్యేది, ఉండగట్టడానికి వచ్చేది కాదు. ఇప్పుడు చూసారా మొత్తం కలిపేసి అదిగో ఉండలు చేస్తున్నాను నేను. ఫస్ట్ ఉండ బాగా వచ్చింది కదా. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. Please support me.